హాయ్ అండి, welcome back to Anu's Home Foods. ఈరోజు మన ఛానల్ చూపించబోయే రెసిపీ ఏంటి అంటే పప్పు చూపించబోతున్నానండి. ఇది కామన్గా అందరూ చేసుకునే పప్పు లేకుండా పప్పు కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నాను. తప్పకుండా పూర్తి మీ వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయి. చిన్నపిల్లలకైతే చాలా హెల్తీగా ఉంటుందండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దాంతోపాటు ఇందులో కట్టు ఉంటుంది కదా, దాని అది కూడా చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లలకి ఇప్పుడిప్పుడే అన్నప్రాసన చేసింటారు కదా, అలాంటి వాళ్ళ అలాంటి పిల్లలకి ఇదైతే చాలా బలం అండి. ఒక్కసారి పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. అందులో ఇది కారం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపించబోతున్నాను, పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. అందులో ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకుంటున్నానండి. దాంతోపాటు అదే కప్పుతో వన్ కప్పు ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. మామూలుగా ఎర్ర కందిపప్పు పప్పుకే వేస్తే అంత బాగోదని అంటారు, కానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కట్ చేసిన ఉల్లిపాయ, కొంచెం చింతపండు, నాలుగు టమోటాలు, వీటన్నిటిని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పది ఎండుమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. దీంతోపాటు thotakura thotakura అయితే కంపల్సరీ వేయాలండి, దీనికి టేస్ట్ ఇదే అనమాట. ఇప్పుడు one tablespoon salt, one tablespoon పసుపు వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విజిల్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పప్పు ఉడికిపోయింది చూడండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడకాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా సపరేట్ చేసుకొని పప్పునంతా పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని అంతటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్నాను. పప్పుకి ఏమాత్రం టేస్ట్ తగ్గకోకుండా ఉండాలి అని అంటే ఇందాక మనం పప్పు కట్టు పక్కకు తీసి పెట్టాం కదండి, అది బాగా కలిపి అడుగునంతా కూడా కట్టు చేరింటుంది, గట్టిగా ఉండే పప్పు అంతా. ఆ పప్పునంతా బాగా కలిపి ఆ వాటర్ని పప్పులో యాడ్ చేస్తున్నాను. దీనివల్ల టే పప్పుకైతే టేస్ట్ ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నానండి పోపు పెట్టుకోవడానికి. అందులో one tablespoon oil add చేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పోపునంతటిని కూడా పప్పులో యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం అయితే పక్కకు తీస్తున్నానండి, ఎందుకంటే పప్పు కట్టు కూడా ఉంది కదా, దానికోసం కూడా మనం పెట్టుకోవాలి కాబట్టి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పోపునంతటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం పోపు పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, అదే కడాయిలోని ఈ పప్పు కట్టు యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇది బాగా మరగడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మరగనివ్వాలి ఒక అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు, దాంతోపాటు పప్పు కట్టు రెండు కూడా రెడీ అయిపోయినాయండి. ఒకటే టైంలో రెండు రకాల కూరలు రెడీ అయిపోయినాయి. వీటిని తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Thank you.